పుస్తకం పేరు కథలు లేని కాలం. రచయిత Volga. హింసనచన. 10 నెలలుగా పిలిచినట్టే ఈ పౌర్ణమికి కూడా మిమ్మల్ని వెన్నెల విందుకు పిలుస్తున్నాను. వస్తారా రారా? గాయత్రి గొంతు వినగానే గతుక్కుమన్నాను. నా తడబాటు కప్పిపుచ్చుకుంటూ, హలో మీరా, బాగున్నారా? ఇవాళ చూస్తాను, నాకేదో మీటింగ్ ఉన్నట్లుంది అంటున్నాను. మీటింగ్ ఎక్కడో చెప్పండి, నేను వస్తాను. అక్కడి నుంచి మా ఇంటికి వెళదాం, లేదంటే నేనే మీ ఇంటికొస్తాను. ఈరోజు ఎలాగైనా మిమ్మల్ని కలవాలి, తప్పదు. ఇవాళ మీరు నన్ను తప్పించుకోలేరు. ఇవాళ నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. పోనీ నేనే మీ ఇంటికొస్తాను, అడ్రస్ చెప్పండి. గాయత్రిని మా ఇంట్లో ఊహించుకోలేకపోయాను. ఆవిడ కారంతా ఉంటుంది మా డ్రాయింగ్ రూమ్. అదీ కాక పెద్ద వంటిల్లు కం భోజనాల గది, ఒక పడక గది, ఒక లైబ్రరీ గది. అదే మా అమ్మాయి గది కూడా. ఇంటి నిండా కిక్కిరిసిన పుస్తకాలు, బట్టలు. మా ఇల్లు నీట్గా ఉండనందుకు నేనెప్పుడూ సిగ్గుపడలేదు, ఇప్పుడు సిగ్గుపడదలుచుకోలేదు. కాని గాయత్రిని ఇక్కడికి పిలవలేను. ఇదంతా ఒక్క నిమిషంలోనే ఆలోచించాను గాని ఆ నిమిషంలోనే గాయత్రిలో అసహనం పెరిగింది. ఆశాలత గారు, అడ్రస్ చెప్పండి, మారం చేస్తున్నట్టు అరిచింది. వద్దులేండి, నేనే వస్తాను అన్నాను విసుగ్గా. నా విసుగు చాలా స్పష్టంగా నా గొంతులో పలికింది కాని గాయత్రి దానిని పట్టించుకోని ఉత్సాహంతో, నిజంగా వస్తారా? కారు పంపిస్తాను. ఎక్కడికి పంపను? యూనివర్సిటీకి సాయంత్రం 6 గంటలకు పంపండి. Psychology డిపార్ట్మెంట్లో ఉంటాను. అలాగే మీరొచ్చేసరికి గంట పట్టొచ్చు. 8ంటికి భోజనం చేద్దాం. 10 వరకు మీతో మాట్లాడాలి. నేను 9ంటికి భోంచేస్తాను. భోజనం చేయగానే బయలుదేరతాను. మాటలన్నీ 9 లోపలే ఖచ్చితంగా చెప్పాను. గాయత్రి సంతోషంతో పెద్దగా నవ్వింది. అలాగే 2 గంటలు చాలు, మీరొస్తున్నారు అంతే చాలు. మీరు వెజ్జా నాన్ వెజ్జా? పూర్తిగా నాన్ వెజ్. మిమ్మల్ని చూస్తే అలా అనిపించరే. వింత ఆశ్చర్యం గాయత్రి గొంతులో ధ్వనించింది. ఎలా అనిపిస్తాను? మాంసం తినని అదే బ్రాహ్మణ్లా అనిపిస్తారు. నాకు వాయించడానికి సందు దొరికింది. మొదటి విషయం, బ్రాహ్మలు మాంసం తినరనేది ఒక భ్రమ. చాలామంది తింటారు, వేదకాలంలో అందరూ తినేవారని అంటారు. రెండో విషయం, తెల్లగా ఉన్నవాళ్లంతా బ్రాహ్మలు కాదు. నా కులం మాదిగా. ఇప్పుడు కూడా మీ ఇంటి విందుకు ఆహ్వానం ఉందా? అవతలి వైపు నుంచి ఒక్క క్షణం నిశ్శబ్దం. తరువాత పెద్ద నవ్వు. తప్పకుండా ఉంది, రండి రండి. నేను ఫోన్ పెట్టేశాను. ఏంటి, ఎవరికి నీ కులం గురించి అంత గట్టిగా చెప్తున్నావు అంటూ వచ్చాడు రెహమాన్.
గాయత్రి, అదే విశ్వేశ్వరరావు భార్య, 10 నెలల నుంచి డిన్నర్కి రెండో రెండని చంపుతుంది. చివరికి ఇవాళ నేను రాకపోతే తానే వస్తానంది. అందుకని వస్తానని చెప్పాను. సాయంత్రం నువ్వు పెందలాడే వచ్చి వంట చేయాలి. దీప్తి పొద్దున్నే వెళ్ళింది, స్పోర్ట్స్ డే అట అంటూ నేను వంటింట్లోకి వెళ్తే నా వెనకాలే రెహమాన్ వచ్చాడు. నీకేమో ప్రముఖ పారిశ్రామికవేత్త విశ్వేశ్వరరావు ఇంట్లో విందు భోజనమా? ఇక్కడ నేనింట్లో వంట చేసుకు తినాలా? నో. దీప్తి నేను ప్యారడైజ్కెళ్ళి బిర్యానీ తింటాం. ప్లీజ్ వద్దు, ఆ బిర్యానీలు తినడం మంచిది కాదు రాహు. 50 ఏళ్లొచ్చాక నెలకొకసారి కంటే తినకూడదు. ఈ నెలలో ఇప్పటికే 2 సార్లు తిన్నావు. సిన్సియర్గా బతిమలాడాను. ఇక తినన్లే, రోజు నువ్వు పెట్టే గడ్డి తినలేక చస్తున్నాను. నువ్వు హాయిగా అక్కడ చికెన్ బిర్యానీ తింటుంటే, రెహమాన్ పళ్ళు కొరుక్కుంటుంటే నేను నవ్వుతూ వంట ముగించాను. సాయంత్రం 6ంటికి డిపార్ట్మెంట్ మీటింగ్ పూర్తయ్యే వరకు నాకు మళ్లీ గాయత్రి మాటే గుర్తురాలేదు. మీకోసం కారు వచ్చిందట మేడం అని అటెండర్ బాలయ్య చెబుతుంటే అవును కదా అనుకున్నాను. అనుకోకుండా నా చీర వంక చూసుకున్నాను. హోప్లెస్. చీర కట్టుకునేటప్పుడు గాయత్రి గుర్తొస్తే కాస్త మంచి చీరన్నా కట్టుకునేదాన్ని. వేసవికాలం మెత్తగా పల్చగా ఉంటుందని పాత నూలు చీర తెల్లనిది కట్టుకున్నాను. అది కాస్త సాయంకాలానికి నలిగిపోయింది. సరే, నేనేంటో పూర్తిగా తెలిస్తేనన్నా నాకు ఫోన్ చేయకుండా ఉంటుందనే ఆలోచనతో చీర గురించి అసంతృప్తి పడకుండా వెళ్లి బుద్ధిగా కారెక్కాను. ట్రాఫిక్ దాటుకుని జూబ్లీ హిల్స్లో గాయత్రి ఇంటికి చేరేసరికి 7:15 అయింది. గాయత్రి నవ్వుతూ ఎదురొచ్చింది. గాయత్రి చామంచాయతో ఉంటుంది. కలగల ముఖం, చక్కని పళ్లవరస, నవ్వితే బుగ్గలు సొట్టపడి అందంగా ఉంటుంది. ముక్కుకున్న వజ్రపు పుడకతో పోటీపడే నవ్వు ఆమెది. వాళ్ళిల్లు ఎంత విశాలంగా వైభవంగా ఉంటుందని నేను ఊహించుకున్నానో అంతకంటే చాలా విశాలంగా వైభవం.
Sample complete. Ready to continue?